కరెంటు ఛార్జీల పెంపు లేనట్టే క్లారిటీ ఇచ్చిన డిస్కంలు. రెవెన్యూ లోటును భరించేందుకు సర్కార్ గ్రీన్ సిగ్నల్. ప్రభుత్వం అంగీకార పత్రం అందించిన energy deputy secretary. Southern discom ఏఆర్ఆర్పై ERC బహిరంగ విచారణ. విద్యుత్ పంపిణీ నష్టాలు తగ్గాయి. Southern discom CMD. Current shock మరణాలు పెరుగుతున్నాయి. ప్రమాదాలపై రిపోర్ట్ ఇవ్వవలసిందే ఈ ఈఆర్సీ చైర్మన్. చూసినా ఇది కరెంటు ఛార్జీలు, కరెంటు విద్యుత్ పంపిణీ నష్టాలు తగ్గాయట. విద్యుత్ పంపిణీ నష్టాలు తగ్గినాయట. మొత్తానికి కరెంటు ఛార్జీల పెంపు లేనట్లే. ఎప్పటి వరకు ఉండదు ఈ పెంపు అంటే రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయి. జూలైలోనో జూన్లోనో అటు పోతే ఆగస్టులోనో, ఈ 3 నెలల్లోనే స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పటికీ ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదించిళ్ళు, కేంద్రానికి పంపుతాను. బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్ సంబంధించి ఆమోదించి కేంద్రానికి పంపుతాను. ఇప్పుడు ఈ రెండు పనులు అయిపోయినాయి కదా, ఇక అర్జెంటుగా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి రూపకల్పన జరుగుతుంది. ఆ 42% ప్రకారము ఎన్నికలకు పోతారు. కాబట్టి ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు పెంచరు, ఆగస్టు తర్వాత పెంచుతారు. మీరు చూడుర్రి. ఇప్పుడు లేదు ఏం విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పింది కదా, దీని వెనక పెద్ద ప్లానింగ్ ఉంటుంది. ప్రతి ప్లానింగ్ ఉంటుంది. సర్కారు ఒట్టిగా ఏ ప్రకటన చేయదు. ప్రజలను ముందు నమ్మించాలి. అరే మాకు అనుకూలంగా ఉన్నది ప్రభుత్వం అని నమ్మించాలి. నమ్మించిన తర్వాత దొంగ దెబ్బ కొడతారు. ఎప్పుడైతే elections ఉంటాయో ఆ 6 నెలల ముందు నుండి ప్రభుత్వం ఒక వర్కౌట్ చేస్తూ ఉంటుంది. ప్రజలకు సానుకూలమైన నిర్ణయాలన్నీ తీసుకుంటా ఉంటుంది. అది 42 రిజర్వేషన్ బిల్లు కావచ్చు, వర్గీకరణ బిల్లు కావచ్చు, ఈ కరెంట్ ఛార్జీలు పెంపు లేదనే అంశం కావచ్చు, ఇట్లుంటాయి.